రాజమండ్రి డే క్రీడా కేంద్రంగా మారుస్తామని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట బుచ్చే చౌదరి పేర్కొన్నారు శుక్రవారం ఆయన నివాసంలో ఆగస్టు పది పదకొండవ తేదీలో జరగబోయే ముప్పై ఒకటవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోర్టలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఆగస్టు నెల పది పదకొండవ తేదీలో రాజమండ్రి ఎస్కేవిటీ డిగ్రీ కాలేజీలో ముప్పై ఒకటవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతాయని తెలిపారు ఈ పోటీలకు రాష్ట్ర వ్యాప్తంగా మంది క్రీడాకారులకు పైగా పాల్గొంటారని తెలిపారు ఈ క్రీడా పోటీలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని ఆయన కోరారు చీఫ్ ఆర్గనైజర్ ఎం గణేష్ ఆర్గనైజర్ ఎన్ గిరి వెంకటరమణ మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి వస్తున్న క్రీడాకారులకు వస్తే భోజన ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు ఇటువంటి క్రీడలు ఎంతో మంది యువతకు అనేక ప్రభుత్వ కొలువులు స్థానం సంపాదించాలని పేర్కొన్నారు క్రీడల్లో రాణించిన క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకుని యువత అనేక క్రీడల్లో పాల్గొని భావితరాలకు రాష్ట్రానికి దేశానికి ఆదర్శంగా నిలవాలని కోరారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు రాజమేంద్రంలో జరగబోతున్నాయి ఆగస్టు పది పదకొండవ తారీఖుల్లో ఎస్కేవిటీ డిగ్రీ కాలేజ్ కాంప్లెక్స్లో వైజంక్షన్ దగ్గర జరగడానికి నిర్ణయం చేశారు ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల మంది క్రీడాకారులు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు దీని అందరు సహకారం ఇవ్వాలి ఆరోగ్య లక్ష్యాన్ని చేర చేర్చేదానికి ఇది ఒక మార్గం మంచి క్రీడాకారులను ప్రోత్సహించే అలవాటు రాజమేంద్ర నగరానికి ఉంది దీన్ని విజయవంతం చేయవలసింది అందరినీ కోరుకుంటూ ఇవాళ సోదరులు ఆంధ్రోని గారు వారి మిత్ర బృందం అంతా కూడా దీన్ని తీసుకునే కార్యక్రమం చేస్తారు అందరూ సహకరించండి విజయవంతం చేద్దాం క్రీడా కేంద్రంగా రాజమహంద్రాన్ని మనందరం కూడా చేయి చేయగలుగుతా అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పదిహేను వందల మంది క్రీడాకారులు పాల్గొంటారండి అలాగే ఇది స్కూల్ గేమ్స్ లో ఉంది యూనివర్సిటీ గేమ్స్ లో ఉంది మన దగ్గర నేర్చుకున్న పిల్లలు చాలా మంది యూనివర్సిటీ యూనివర్సిటీ మెడల్స్ సాధించారు దీనికి ప్రభుత్వ సహకారం చాలా ఉందండి స్పోర్ట్స్ పట్ల ఉంది మినిస్ట్రీ అఫేర్స్ లో కూడా దీనికి స్థానం ఉంది సాయ అకాడమీలో ఛాన్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్ని నేర్చుకుని గేమ్ని డెవలప్ చేసుకుంటే ఇటు మీ ఎడ్యు ఎడ్యుకేషనల్గా ఫిజికల్గా కూడా మీ లైఫ్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తూ ఈ ముప్పై ఒకటవ స్టేట్ ఛాంపియన్షిప్ ని కండక్ట్ చేస్తామండి థ్యాంక్ యూ సార్ రాజమండ్రిలో పదవ తారీఖున పదకొండవ తారీఖున ఆగస్టు పది పదకొండవ తారీఖున మన రాజమండ్రి శాసనసభ్యులు గోరంట బుచ్చి చౌదరి గారు సహజ సహకారాలతో ఈ యొక్క కిక్ బాక్సింగ్ కాంపిటీషన్ జరగబోతుంది ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కాంపిటీషన్కి మొత్తం స్టేట్ వేర్లో పదిహేను వందల మంది పిల్లలు పాల్గొంటారు పాల్గొంటున్నారు ఈ యొక్క కార్యక్రమం రెండు రోజులు కూడా మీ అందరూ సహజ సహకారాలతో ఈ యొక్క విజయ ఈ కార్యక్రమం విజయవంతం జరగాలని ఈ యొక్క కాంపిటీషన్స్ విజయవంతం జరగాలని కోరుకుంటూ అలాగే రాజమండ్రిలో ఉంటున్న ప్రతి ఒక్కరూ మన రాజమండ్రిలో పొలిటీషియన్స్ మరియు అలాగే వ్యాపారంగా అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నమస్కారాలు